తరువాతి అంశం అధ్యాయ వివరణం. మారుతి గారు, శ్రీ మారుతి గారు అధ్యాయ వివరణం. మనకి భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఏ అధ్యాయం పేరైనా చెప్పి ఆ అధ్యాయంలో ఏం చెప్పబడింది అనే విషయాన్ని వారు అడుగుతారు. పద పలానా పదమూడో అధ్యాయంలో ఉన్నటువంటి విషయం ఏమిటి అని వారు అడిగితే అది ఏదే అందులో చెప్పబడినటువంటి సారాన్ని సంక్షిప్తంగా Avadhani గారు చెప్తారు.
గురుభ్యో నమః. ముందుగా సభని సభ మీద ఉన్న వారికి అలాగే ఇక్కడ సభ సభకు విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు విభూతి యోగం పదవ అధ్యాయాన్ని వివరణ చేయాల్సిందిగా నేను అడుగుతున్నాను.
పదవ అధ్యాయం విభూతి యోగం. ఈ అధ్యాయంలో చెప్పబడినటువంటి విషయాలను సంక్షిప్తంగా చెప్పమని వారు కోరారు.
పదో అధ్యాయం పేరు విభూతి యోగం. ఈ అధ్యాయంలో నలభై రెండు శ్లోకాలు ఉన్నాయండి. నలభై రెండు శ్లోకాల ద్వారా కృష్ణుడు ఏం చెప్తున్నాడు మనకి అంటే పరమాత్మ యొక్క విభూతులను తెలియజేస్తున్నాడు. విభూతి అంటే ఐశ్వర్యం అండి. ఈ సమస్త విశ్వం కూడా పరమాత్మ యొక్క ఐశ్వర్యం అన్నమాట. పరమాత్మ సృష్టించిందే కదండి ఈ సృష్టి అంతా కూడా. తత్సృష్ట్వా తదేవానుప్రావిశత్ అని ఉపనిషత్తు చెప్తుంది. కాబట్టి ఏదైతే తేజస్వరూపమైనటువంటి నిర్గుణ పరబ్రహ్మ స్వరూపం నుండి వెలువడినటువంటి సృష్టి ఏదైతే ఉందో అందులో ఆ తేజస్వరూపి అయినటువంటి పరమాత్మ కూడా ప్రవేశించి అవతారాల రూపంలో జ్ఞానాన్ని మనకి ప్రబోధిస్తున్నారు. అయితే ఈ సృష్టి అంతా కూడా ఆ పరమాత్మే నిండి ఉన్నారనేటువంటి విషయాన్ని ఇంకొక ఉపనిషత్ వాక్యం కూడా తెలియజేస్తుంది. సర్వం ఖల్విదం బ్రహ్మ అని. కాబట్టి ఈ విశ్వం అంతా కూడా బ్రహ్మస్వరూపమే, పరమాత్మ స్వరూపం. ఈ పరమాత్మ స్వరూపం తన యొక్క విభూతి ఐశ్వర్యమైనటువంటి ఆ పరమాత్మ ఎక్కడెక్కడ ఏ ఏ విధంగా ఉన్నాను అనేటువంటి విషయాన్ని తెలియజేసినటువంటి శ్లోకాలు ఈ పదో అధ్యాయంలో మనకు కనిపిస్తాయి. పరమాత్మ యొక్క లీలలు ఎంతో అద్భుతమైనటువంటివి. వాటిని మనం దర్శించి ఆనందించడం తప్పితే దాన్ని మనం వర్ణించుకుందామన్న మన మాటలకు చెక్కవు. అలాగే మనం ఊహిద్ద ఊహించి దాన్ని తెలుసుకుందామన్న మన ఊహలకు అందనటువంటిది ఆ పరమాత్మ తత్వం. అలాగే మనం దాన్ని వాక్కులతో మనం దాన్ని వర్ణించుకుని చెప్పుకుందాం చెప్పుకుందామన్నా కానీ కొంతవరకే మనం చెప్పుకోగలం, కానీ మొత్తాన్ని మనం వివరించుకోలేం. అలాగే దాన్ని చూద్దాం అనుకుంటే దాన్ని మనం సామాన్య నేత్రాలతో చూడలేం. అర్జునుడు అంతటి వాడికి కృష్ణ పరమాత్మ దివ్య నేత్రాలను ప్రసాదించి విశ్వరూపాన్ని చూపించాడండి. నువ్వు సామాన్య నేత్రాలతో నా యొక్క విశ్వరూపాన్ని దర్శించలేవు, దివ్యం దదామి తేచక్షు.
పశ్చిమే యోగమైశ్వరం అంటాడు పదకొండవ అధ్యాయంలో. కాబట్టి అటువంటి పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఈ పదో అధ్యాయం ద్వారా మనం తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అక్షరాణామకారోస్మి ద్వంద్వ సామాసికస్య చ అహమేవ అక్షయకాలో ధాతాహం విశ్వతోముఖ సర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున అధ్యాత్మ విద్యా విద్యానాం వాద ప్రవదతామహం. ఈ ప్రకారంగా ఎక్కడెక్కడ ఏ ఏ విధంగా ఆ పరమాత్మ నిండి ఉన్నారు, ఎక్కడెక్కడ ఏ ఏ విధంగా ప్రకాశిస్తున్నారు అనేటువంటి విషయాన్ని అన్నింటినీ కూడా తెలియజేశారండి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఒక్కటే ఈ శ్లోకం ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అధ్యాత్మ విద్యా విద్యానాం. మనకి ఈ ప్రపంచంలో చాలా విద్యలు ఉన్నాయి. మనం ఎల్కేజీ నుండి మొదలు పెడితే పిహెచ్డి వరకు పాపం పిల్లల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టేసి, నాలాంటి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టేసి కష్టపడి చదివించేస్తాం. ఎందుకు చదివిస్తాం అంటే జాబ్, మంచి జాబ్ రావాలి, ఉద్యోగం రావాలి, సెటిల్ అవ్వాలి లైఫ్ లో, మంచి సుఖంగా జీవించాలనేసి. కానీ మనం మన పిల్లలకి, మన యొక్క మిత్రులకి అందరికీ కూడా అందించవలసింది అన్ని విద్యల కన్నా ఉత్కృష్టమైనటువంటి విద్య అయిన ఆధ్యాత్మిక తత్వాన్ని అందించాలండి. ఆధ్యాత్మిక తత్వం అంటే స్తోత్రాలు, వాటిని చదివించాలా, ఇదంతా కష్టం కదా అనే భావన ఉండొచ్చు. కానీ ఆధ్యాత్మికత అంటే మనం మంచిగా ప్రవర్తించడం, మన ప్రవర్తనని, మన యొక్క నైతిక జీవన విధానాన్ని మనం ఎల్లప్పుడూ కూడా విమర్శించుకుంటూ మంచి మార్గంలో వెళ్తున్నానా లేదా, నేను మంచిగా ఆలోచిస్తున్నానా లేదా, నా యొక్క పనులు నేను మంచిగా చేయగలుగుతున్నానా లేదా, నా కర్తవ్యాన్ని నేను ఆచరించగలుగుతున్నానా లేదా అని ప్రతిరోజు ప్రశ్నించుకుంటూ భగవంతుణ్ణి ప్రార్థించుకుంటూ మంచి మార్గంలో వెళ్ళడమే ఆధ్యాత్మిక జీవన విధానం. కాబట్టి దాన్ని మనమంతా కూడా భగవద్గీత ద్వారా తెలుసుకుని ఆచరించే ప్రయత్నం చేద్దాం. విభూతి అధ్యాయంలో, విభూతి యోగం అనేటువంటి ఈ అధ్యాయంలో ఎంతో ప్రసిద్ధమైనటువంటి సూక్తి ఇది, అధ్యాత్మ విద్యా విద్యాన వాద ప్రవదతామహం అని. అలాగే ఇంకో విషయం కృష్ణ పరమాత్మ చెప్తారు, నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏషతు ఉద్దేశత ప్రోక్తో విభూతేర్విస్తరో మయా అని. అంటే ఈ నలభై శ్లోకాల్లో ఏదో కొంచెమే చెప్పాను అర్జున, కానీ నా యొక్క లీలలకు కానీ, నా యొక్క మహాత్మ్యానికి కానీ, నా యొక్క వైభవానికి కానీ అంతు లేదు అని కృష్ణుడే సాక్షాత్ చెప్పుకున్నాడు. కాబట్టి అటువంటి పరమాత్మను మనం ఎంత భక్తితో ధ్యానించాలని ఆలోచించండి. మనం నమస్కారం ఏదో మామూలుగా చేసుకోవాలనేసి ఉత్తినే మనం నమస్కారం పెట్టేసి రెండు అగరత్తులు వెలిగించేసి వచ్చేయడం కాదండి. మనం మన మనస్సు ద్రవించుకోవాలి పరమాత్మ ముందు. నాకు ఈ మానవ జన్మను ప్రసాదించు, మంచి మార్గంలో నడిపించు అని మనం ప్రతిరోజు కూడా శరణాగతితోటి ప్రార్థించాలండి. ఆ ప్ర ఆ ప్రకారంగా ప్రార్థించినప్పుడు మన జన్మ ధన్యమవుతుంది. ఆ ధన్యతను మనం పొందడానికి ఈ విభూతి యోగం ద్వారా అందించినటువంటి తత్వజ్ఞానాన్ని మనం అభ్యసిద్దాం. పరమాత్మ యొక్క ఆశీస్సులకు పాత్రలు అవుదాం.
శుభం. అద్భుతం, అద్భుతంగా వివరించాడు.